2029 తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉంటాయి, ఎవరు ఎవరితో కలిసి ఉంటారు, ఎవరు ఎవరితో విడిపోతారు, 2029 తర్వాత తెలుగుదేశం రాజకీయ భవిష్యత్ ఏంటి? ఈ ప్రశ్న నేను వేయడం లేదు. మీరు ABN రాధాకృష్ణ కొత్త పలుకు ఆంధ్రజ్యోతిలో ఈరోజు వచ్చింది శీర్షికలో, వీకెండ్ కామెంట్ విత్ RK అని నిన్న ABNలో వచ్చింది, మీరు యూట్యూబ్లో కూడా చూడవచ్చు. అది
చంద్రబాబుకు వయోభారం కమ్ముకొస్తోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు తర్వాత ఎవరు?
ఆయన ఈ ప్రశ్న వేస్తూ, ఆయన కూడా వేయలేదు ఈ ప్రశ్న, రాజకీయ తెలుగుదేశం శ్రేణులులో కూడా ఈ ప్రశ్న ఉంది అని అన్నారు. ఎందుకంటే 2029 వరకు క్రియాశీలకంగా చంద్రబాబు నాయుడు ఎంత మేరకు ఉండగలుగుతాడు? ఆయన చాలా ఫిజికల్గా ఫిట్ ఉన్నమాట నిజం, కానీ ఎవరిని వయస్సు వదలదు. అందువల్ల అప్పటికి ఆయన 8-10 వయసులోకి వస్తారు. ఇవి కూడా నా మాటలు కాదు, రాధాకృష్ణ మాటలు.
వయసు రీత్యా 2029 నాటికి చంద్రబాబు క్రియాశీలంగా ఉండగలరో లేదో తెలియదు.
సో ఆ సమయంలో తెలుగుదేశం పార్టీకి లోకేష్ నాయకుడు మనందరికీ తెలుసు. YCP కి జగన్మోహన్ రెడ్డి, Janasena కు Pawankalyan, తెలుగుదేశానికి లోకేష్. రాధాకృష్ణ చెప్పలేదు BJP కి ఎవరని, ఆ ప్రశ్నను వేసుకోలేదు. బహుశా మరి BJP కి ఎవరు వస్తారో, జూనియర్ NTR వస్తాడా, Alluarjun వస్తాడా? We cannot even imagine BJP politics. BJP junior NTR తో కొంత ప్రయత్నాలు చేసిన మాట కూడా నిజం. అది ఇప్పుడిప్పుడు జూనియర్ NTR ఇంకా తన ఫిలిం క్యారియర్లో బాగా ఊపులో ఉన్నప్పుడు ఆయన ఇప్పటికిప్పుడు రాజకీయాల్లో దూకుతాడా? These are all question, nobody knows answers. So కానీ ఇక్కడ రాజకీయాల్లో కీలకమైన ప్రశ్నలు రాధాకృష్ణ వేశాడు, చాలా ఆసక్తికరమైన విశ్లేషణ కూడా చేశాడు. ఎందుకు నేను రాధాకృష్ణ గారి విశ్లేషణను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే, తెలుగుదేశం పార్టీకి అనుకూలుడు అని నేనేమి అనడం లేదు, అంటే రాధాకృష్ణ అంగీకరించరు కూడా, కానీ YCP కి మాత్రం అనుకూలుడు కాదు. అంతవరకైతే ఆయన కూడా అంగీకరిస్తాడు. జగన్ అనుకూలుడు కాదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు ABN రాధాకృష్ణ అని పేరు పెట్టి విమర్శించారు. అందువల్ల రాధాకృష్ణ సునిశ్చితమైన రాజకీయ విశ్లేషణ కలిగిన, చాలా సామర్థ్యం కలిగినటువంటి పాత్రికేయుడు. సో దాంట్లో ఎవరికీ డిస్ప్యూట్ లేదు. రాజకీయాల్ని చాలా లోతుగా పరిశీలించగలిగిన, అవగాహన చేసుకోగలిగిన జర్నలిస్టు. అందువల్ల రాధాకృష్ణ విశ్లేషణ తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు పైన ABN రాధాకృష్ణ విశ్లేషణ ఆధారంగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను ఇదే అంశాలని నా వీడియోలో చాలాసార్లు మాట్లాడినప్పుడు రకరకాలుగా తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు నా పైన అటాక్ చేశారు, కానీ రాధాకృష్ణ పైన అటాక్ చేయలేరు. ఎందుకంటే ఆయన తెలుగుదేశానికి తస్మదీయుడైతే కాదు, అస్మదీయుడు అవునో కాదో నాకు నేను చెప్పలేను. అందువల్ల రాధాకృష్ణ ఏమంటున్నాడు, ఒకటి ఆయన అన్నది YCP కి JAgan, Janasena కు పవన్, తెలుగుదేశానికి ఇప్పుడైతే చంద్రబాబు, 29లో ఆ తర్వాత ఎవరు అనివార్యంగా లోకేష్ ఉంటారు. కానీ లోకేష్ను ఇంకా తెలుగుదేశానికి నాయకుడిగా పార్టీ శ్రేణుల్ని ప్రజల్ని ఒప్పించలేకపోయాడు ఇప్పటివరకైతే.
తెలుగుదేశం పార్టీని నడిపించగల సత్తా లోకేష్లో ఉందని అటు ప్రజలతో పాటు ఇటు శ్రేణుల్లోనూ నమ్మకం కలిగించాలి.
యువగళం ఒకవేళ యువగళం యాత్ర జరిపినా ఆయన తనంతట తానుగా ప్రజానాయకుడిగా ఎస్టాబ్లిష్ కాలేదు. మర్రి చెట్టు నీడలో మరో మొక్క మొలవదన్నట్లు చంద్రబాబు నాయుడు క్రియాశీలకంగా ఉన్నంతకాలం లోకేష్ ఒక ఇండిపెండెంట్ లీడర్గా ఎమర్జ్ కాడు.
చంద్రబాబు క్రియాశీలంగా ఉన్నంత వరకు లోకేష్ ఎదగడం కష్టం.
ఇందుకు భిన్నంగా Pawankalyan తన పార్టీకి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి తన పార్టీకి తాను నాయకుడు, ఆయనకు కూడా కొన్ని వర్గాల మద్దతు ఉంది. ఇది రాధాకృష్ణ చేసిన మొదటి విశ్లేషణ. దానికి కారణాలు ఏమి చెప్పినా మొదటి విశ్లేషణ ఇది. అంటే తెలుగుదేశం పార్టీని వేధిస్తున్న ఒక $1 మిలియన్ ప్రశ్న, how will the transition, అంటే తెలుగుదేశం నాయకత్వ ప్రస్థానం ఒక జనరేషన్ నుంచి మరో జనరేషన్కు ఎలా ఎప్పుడు జరుగుతుంది, అది రాష్ట్ర రాజకీయాల్లో ఏ రకమైన పరిణామాలు ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి, Pawankalyan, లోకేష్. ఇక రెండో పాయింట్ చాలా కీలకమైన పాయింట్ చెప్పాడు ఇక్కడ. BJP చంద్రబాబు నాయుడును పూర్తిగా నమ్మదు.
BJP అగ్ర నాయకత్వం రాష్ట్రంలో చంద్రబాబును పూర్తిగా నమ్ముతుందని భావించలేం.
ఇది నేను చాలా వీడియోలో చెప్పాను ఈ మాట. చంద్రబాబు నాయుడును పూర్తిగా నమ్మే ప్రసక్తే లేదు BJP అని. నమ్మడము నమ్మకపోవడం అనే ఆధారంగా BJP రాజకీయం ఉండదని కూడా చెప్పాను. BJP కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ అంటారు. మీకు BJP బిలీవ్ చేసేది తన రాజకీయ ప్రస్థానంలో పార్టీ పెరగడమే తప్ప వీరిని నమ్మడము వారిని నమ్మడము ఉండదు. వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళు నమ్ముతారంతే అని దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో మిత్రపక్షాలతో వ్యవహరించినటువంటి ఉదాహరణలు చెప్పాను. ఆ వివరాలు ఇంకొకసారి చెప్పే ముందు రాధాకృష్ణ చెప్పిన మూడో విశ్లేషణ, పవన్ కళ్యాణ్తో BJP బంధం పెరిగింది. ఇటీవల Janasena ని హిందూ ధర్మాన్ని కూడా ఎత్తుకోవడంతో ఈ అనుబంధం మరింతగా బలపడింది. పవన్ కళ్యాణ్ను మద్దతు ఇవ్వడం ద్వారా తెలుగుదేశానికి ప్రత్యామ్నాయంగా ఎదగాలని BJP చూస్తుంది.
పవన్ కళ్యాణ్ను ప్రోత్సహించడం ద్వారా తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగా ఎదగాలని BJP అగ్రనాయకత్వం తలపోస్తోందని చెప్తున్నారు.
ఇక అండర్లైన్, తెలుగుదేశానికి ప్రత్యామ్నాయంగా. ఈ పాయింట్ కూడా నేను చాలాసార్లు నా వీడియోలో చెప్పాను. నేను చెప్పినప్పుడు నా పైన అటాక్ చేసిన వాళ్ళు ఇప్పుడు రాధాకృష్ణన్ ఏమంటారు? ఎందుకంటే ఎవరైనా రాజకీయాల్ని సునిశ్చితంగా పరిశీలించినప్పుడు మనకు అర్థమైంది, అంచనాలు చెప్తాం, దానికి ప్రత్యేకమైన మోటివ్స్ ఆపాదించకూడదు. అందుకే ఇప్పుడు రాధాకృష్ణన్ అయితే ప్రత్యేకమైన మోటివ్స్ ఆపాదించడు గనక I'm quoting రాధాకృష్ణ విశ్లేషణ. సో రాధాకృష్ణ విశ్లేషణ ఏమంటున్నాడైనా, BJP చంద్రబాబు నాయుడు పూర్తిగా నమ్మదు, పవన్ కళ్యాణ్కు మద్దతు ఇవ్వడం ద్వారా తెలుగుదేశానికి ప్రత్యామ్నాయంగా ఎదగాలని BJP ప్రయత్నిస్తుంది. ఇవాళ పవన్ కళ్యాణ్ BJP చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. రాజకీయాలు నిశ్చలంగా ఉండవు, ఇది కూడా చెప్తున్నారు చూడండి మీరు. రాజకీయాలు నిశ్చలంగా ఉండవు, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనే దానికి BJP గురించి ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించలేదు. ఒక్క మాటే అన్నాడు, BJP చంద్రబాబు నాయుడు పూర్తిగా నమ్మదు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ BJP కలిసి తెలుగుదేశానికి ప్రత్యామ్నాయంగా ఎమర్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో TDP ఏమో లీడర్షిప్ క్వశ్చన్ అన్సెటిల్గా ఉంటుంది. ఇది పెద్ద ఛాలెంజ్. ఇప్పుడు రాబోయే ఛాలెంజ్ తెలుగుదేశానికి ఇదే. 2029 నాటికి TDP లీడర్షిప్ క్వశ్చన్ ఏమో ఇంకా అపరిష్కృతంగా అన్సెటిల్డ్గా ఉంటుంది, అన్రిజాల్వ్డ్గా ఉంటుంది, ట్రాన్సిషన్ పూర్తి కాదు. పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ లీడర్గా ఎమర్జ్ అవుతాడు. రాధాకృష్ణ తన విశ్లేషణలో అది కూడా చెప్పాడు. కాపుల సామాజిక వర్గం పూర్తిగా పవన్ కళ్యాణ్కి అండగా ఉండడమే కాకుండా ఇతర వర్గాల మద్దతు కూడా పవన్ కళ్యాణ్ చూరగొంటున్నాడు.
పవన్ కళ్యాణ్ కు కాపు సామాజిక వర్గం పూర్తి అండగా ఉంది. మిగతా వర్గాలకు చేరువ కావడానికి ఆయన ప్రయత్నాలు మొదలుపెట్టారు.
రాధాకృష్ణ చెప్పని అంశం కూడా మీరు ఇవాళ మంత్రివర్గ పనితీరును చూస్తే చంద్రబాబు నాయుడు తర్వాత అత్యధికంగా జనంలోకి, ఆ మాటకొస్తే చంద్రబాబు నాయుడు కన్నా కాస్తంత ఎక్కువే జనంలోకి వెళ్తున్నాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు లేటెస్ట్ అయితే నెలలో 14 రోజులు జనంలోనే ఉండాలి అని నిర్ణయానికి వచ్చాడు Pawan Kalyan. What does it mean? అది గవర్నెన్స్ కొరకే కాదు, పాలిటిక్స్ కూడా అది చాలా చాలా కీలకమవుతుంది. ఎందుకంటే గవర్నెన్స్కు ఉపయోగపడడం ఒక డైమెన్షన్. కానీ Pawankalyan ఒక ఫార్మిడబుల్ పొలిటికల్ లీడర్గా, బలమైన రాజకీయ నాయకుడిగా ఎవాల్వ్ చేస్తుంది. దానికి BJP అండ ఉంది. హిందుత్వ ట్రాన్సిషన్ కొత్తగా Pawankalyan వేసుకున్న హిందుత్వ ముసుగు ఉంది. ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. సో అందువల్ల రాబోయే కాలంలో ఒకవైపు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు నుంచి లోకేష్కు ఆ ప్రస్థానం మార్పు ఇంకా పూర్తి కాకుండా అపరిష్కృతంగా నాయకత్వ అంశం ఉన్న సమయంలో TDP ఉంటుంది. రెండవది, Pawankalyan నాయకత్వంలో Janasena, BJP తెలుగుదేశానికి ప్రత్యామ్నాయంగా ఎదగాలని ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఇది రాధాకృష్ణ విశ్లేషణ, నా విశ్లేషణ మాత్రమే కాదు. I totally agree with him, కానీ అది నా విశ్లేషణ మాత్రమే కాదు. మూడో ఫోర్స్గా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. ఇది రాజకీయం ఉంటే అప్పుడు తెలుగుదేశానికి ఒక ఛాలెంజ్ ఉండదా? నేను ఇక్కడ BJP అనేక వీడియోలో చెప్పాను, అన్ని రాష్ట్రాలు BJP చేసిన పనదే. BJP తో మైత్రి చేసి పెరిగిన మిత్రపక్షం దేశంలో ఎక్కడున్నాయో చెప్పండి నాకు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు TDP ప్రయోగం చేస్తుంది. అస్సాంలో అస్సాం గణపరిషత్ బలహీనపడింది, బీహార్లో జేడీయూ బలహీనపడింది, హర్యానా జమ్మూ కాశ్మీర్లో పీడీపీ బలహీనపడింది, కర్ణాటకలో జేడీఎస్ బలహీనపడింది, మహారాష్ట్రలో శివసేన బలహీనపడింది, ఒరిస్సాలో బిజు జనతాదళ్ అంటే డైరెక్ట్గా మద్దతు ఇవ్వకపోయినా పరోక్షంగా కలిసి ఉండడం వల్ల దెబ్బతిన్నది. మీకు పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ బలహీనపడింది, తమిళనాడులో ఏడీఎంకే బలహీనపడింది, తెలంగాణలో పరోక్షంగా BJP తో మొదటి టర్మ్లో కాస్తంత కలిసి ఉన్న బీఆర్ఎస్ దెబ్బతిన్నది. రెండు టర్మ్లోనూ BJP కి అండగా ఉన్న ఎన్డీఏలో లేని పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ దెబ్బతిన్నది. మీరు చూడండి, ఇక్కడ అన్ని రాష్ట్రాల్లోనూ జరిగింది ఒకటే, మిత్రపక్షం దెబ్బతిన్నది, BJP లాభపడ్డది. అంటే ఇద్దరు పార్ట్నర్లు కలిపి బిజినెస్ పెడితే ఒక పార్ట్నర్ లాభపడ్డాడు, ఇంకో పార్ట్నర్ నష్టపోయాడు. Will it be different in Andhra Pradesh? ఉండదని రాధాకృష్ణ అంటున్నాడు. సో Pawankalyan మద్దతు ఇవ్వడం ద్వారా తెలుగుదేశానికి ప్రత్యామ్నాయంగా BJP ఎదగాలని చూస్తుంది అని. ఎందుకంటే that is how the BJP functions. తన పార్టీ తాను పెరగాలి, అందులో చంద్రబాబు నాయుడు పూర్తిగా నమ్మదు అని కూడా రాధాకృష్ణ అంటున్నాడు. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు 2029లో ఎలా ఉంటాయి అనటానికి రాజకీయాలు నిశ్చలంగా ఉండవు. రాధాకృష్ణ చెప్తున్నాడు వినండి, రాజకీయాలు నిశ్చలంగా ఉండవు. చంద్రబాబు నాయుడు BJP పూర్తిగా నమ్మడం లేదు. Pawankalyan BJP బంధం పెరుగుతోంది. Pawankalyan కాపుల మద్దతే కాకుండా విస్తృత మద్దతు పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడు. Pawankalyan ఉపయోగించుకొని BJP తెలుగుదేశానికే ప్రత్యామ్నాయంగా ఎదగాలని చూస్తుంది.
వీటితో పాటు ఇంకో మాట కూడా అన్నాడు, YCP కనుక కేసుల ద్వారా బలహీనపడితే ఆ ప్లేస్ కాంగ్రెస్ ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అది ఇప్పటికిప్పుడే చెప్పలేము, ఎందుకంటే మోడీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి జైల్లో పెడుతుందా అంటే ఇప్పటి వరకు 10 ఏళ్ళ అనుభవం పెట్టలేదు అని. ఎందుకంటే BJP వన్ సైడెడ్గా TDP తో ఎందుకుంటుంది? TDP YCP ల మధ్య ఆ పోలరైజ్డ్ పాలిటిక్స్ ఉన్నంతకాలం JAgan కూడా BJP కి అవసరమే. అందుకే తమిళనాడులో 2G spectrum case ఎందుకు వీగిపోయింది? కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టడానికి అవకాశం ఉన్న 2G case కూడా డిఎంకే నాయకులు అందులో ప్రధాన ముద్దాయిలు కనుక అది అడ్రస్ లేకుండా పోయింది కదా. సో అందువల్ల రెండు బలమైన ప్రాంతీయ పార్టీలు ఉన్న సమయంలో అందులో కాంగ్రెస్తో జాతి వైరము, పుట్టుకతోనే వైరం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఉండగా ఎందుకు BJP జగన్మోహన్ రెడ్డిని డిజోన్ చేసుకుని ఆయన జైల్లో పెట్టి మొత్తం తన ఎగ్స్ అన్నీ TDP బాస్కెట్లో పెడుతుంది? అందువల్ల ఆ ప్రశ్న ఉత్పన్నం అవుతుందని నేను అనుకోవడం లేదు. జగన్ను జైలుకు పంపి జగన్ను పూర్తిగా లేకుండా చేసి ఆ ప్లేస్ను కాంగ్రెస్ ఆక్రమించుకునే తర్వాత వస్తుంది ఆ ప్రశ్న, ఇప్పుడు రాదు. అందుకే రాధాకృష్ణ చేసిన ఆ విశ్లేషణ పైన నేను కామెంట్ చేయడం లేదు. అంటే YCP కేసుల వల్ల బలహీన పడితే ఆ ప్లేస్ కాంగ్రెస్ ఆక్రమించుకుంటుంది అన్న విశ్లేషణ పైన నేను ఇప్పటికిప్పుడు కామెంట్ చేయాల్సిన అవసరం లేదని భావిస్తున్నాను. కానీ మిగతా విషయాలైతే నేను చాలా కాలంగా చెప్తున్న అంశాలే. రాధాకృష్ణ తన వీకెండ్ కామెంట్ విత్ ఆర్కేలో కూడా చెప్పాడు. అందువల్ల ఇప్పుడు చెప్పాలి, TDP శ్రేణులు చంద్రబాబు నాయుడు రాజకీయం పైన కేంద్రీకరించడం లేదు అంటే ఇక్కడ ఇంకో డైమెన్షన్ కూడా, అంటే ఇంకో యాంగిల్లో చెప్పారు రాధాకృష్ణ. పోలవరం, అమరావతి పైన కేంద్రీకరిస్తున్నారు, ఇతర ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుంది, ఇవన్నీ అభివృద్ధి పైన కేంద్రీకరిస్తున్నాడు కానీ రాజకీయాన్ని పట్టించుకోవడం లేదు. ఇవన్నీ ఏదన్నా అల్టిమేట్గా ఇంకో డైమెన్షన్ కూడా ఉంటుంది. ఈ ప్రభుత్వం పట్ల సంతృప్తి అసంతృప్తి ఎలా ఉంటుంది అనేది కీలకమవుతుంది. ఇప్పుడు పొలిటికల్ క్వశ్చన్స్ BJP TDP తోనే ఉంటుందా, Pawankalyan TDP తోనే ఉంటాడా, పవన్ BJP లు కలిసి TDP తో తెగతంపులు చేసుకొని వేరే ప్రత్యామ్నాయంగా ఎమర్జ్ అవటానికి ప్రయత్నం చేస్తారా, YCP బలపడుతుందా ఇంకా బలహీనపడుతుందా, ఈ క్వశ్చన్స్ కూడా దేనిపైన ఆధారపడి ఉంటుంది? ఇది రాధాకృష్ణ తన విశ్లేషణలో పూర్తిగా అడ్రస్ చేయలేదు. ఎందుకంటే ఏ విశ్లేషణలో కూడా అన్ని అంశాలు చెప్పలేరు, అందువల్ల నేనేం ఆయన తప్పు పట్టడం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఉండే సంతృప్త స్థాయిని బట్టి ఈ క్వశ్చన్స్ మెచ్యూర్ అవుతాయి. సంతృప్తి బాగా ఉందనుకోండి, ఈ క్వశ్చన్స్ ఒక రకంగా అవుట్కమ్ ఉంటుంది. అసంతృప్తి పెరిగిందనుకోండి, ఈ క్వశ్చన్స్ చాలా వేగంగా మెచ్యూర్ అవుతాయి. అంటే BJP తొందరగా TDP పైన నమ్మకం కోల్పోతుంది, Janasena BJP ల మధ్య దూరం పెరుగుతుంది, BJP Janasena లు కలిసి తెలుగుదేశానికే ప్రత్యామ్నాయం కావాలన్న ఆలోచన మరింత పెరుగుతుంది. అందువల్ల అల్టిమేట్లీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పట్ల ప్రజలు సంతృప్తితో ఉన్నారా లేరా, ఏ స్థాయిలో సంతృప్తి ఉంది, అది అసంతృప్తితో ఉంటే ఏ స్థాయిలో ఉంది అనేది ఈ క్రిటికల్ పొలిటికల్ క్వశ్చన్ను నిర్ణయిస్తుంది.